Hi అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మన వీడియోలో పొంగల్ని ఎలా చేయాలో చూద్దాం. ఇలా చేసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈసారి పండక్కి ఇలా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ముందుగా ఇలా బౌల్లోకి ఒక కప్పు రేషన్ బియ్యాన్ని వేస్తున్నాను. మీరు ఇంట్లో రెగ్యులర్గా తినే రైస్నైనా వాడుకోవచ్చు, కానీ ఇలా రేషన్ బియ్యాన్ని వాడడం వలన ఈ పొంగల్ అనేది చల్లారాక కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నం అనేది ఇలా పొడి పొడిగా కాకుండా మెత్తగా అయ్యి చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి వాటర్ని పోసి నీట్గా కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత ఈ బియ్యం మునిగే వరకు వాటర్ని పోసి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. తర్వాత వేరొక బౌల్లోకి పావు కప్పు సగ్గుబియ్యాన్ని వేసి నానబెట్టుకోవాలి. ఇందులోకి కూడా వాటర్ని పోసి ఈ బియ్యంతో పాటు వీటిని కూడా ఒక అరగంట సేపు నానబెట్టుకుందాం. చూడండి, ఒక అరగంట తర్వాత బియ్యం సగ్గుబియ్యం ఎంత బాగా నానాయో. స్టవ్ పై కడాయి పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే బియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పెసరపప్పును తీసుకోవాలి. ఈ పప్పును మంటను సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, పప్పు ఇలా కాస్త కలర్ మారి బాగా ఫ్రై అయిన తర్వాత దీనిని వేరొక బౌల్లోకి వేసుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలోకి మనం తీసుకున్న ఒక కప్పు రైస్కి ఒక కప్పు పెసరపప్పుకి 2 కప్పులకు గాను 6 కప్పుల వాటర్ని పోసుకోవాలి. ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసి ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. చూడండి, ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న పెసరపప్పును కూడా ఓసారి నీట్గా కడిగి ఇందులోకి వేసుకోవాలి. అలాగే నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వాటర్తో సహా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తగా ఉడికించుకోవాలి. ఈ పప్పు బియ్యం మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. మీరు కావాలనుకుంటే వీటిని కుక్కర్లోనైనా ఉడికించుకోవచ్చు, కానీ ఇలా కడాయిలో ఉడికించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఇలా మెత్తగా ఉడికిన తర్వాత ఇప్పుడు వేరొక కడాయి పెట్టుకొని ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి ఒక 3 పచ్చిమిర్చీలను పొడవుగా చీలి వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలను వేసుకోవాలి.
కొన్ని జీడిపప్పులు, అలాగే పావు స్పూన్ మిరియాలు, అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. పావు స్పూన్ వరకు ఇంగు వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఇలా వీటన్నింటినీ ఓసారి కలుపుకొని అర స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు అంతటిని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పు రైస్లోకి వేసుకోవాలి. ఇలా పోపును వేసుకున్న తర్వాత వెంటనే కలపకుండా మూత పెట్టి ఒక 30 సెకండ్స్ అలా వదిలేసేయాలి. ఆ తర్వాత ఇలా అంతా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే pongal రెడీ అయినట్లే. దీనిని ఇలా వేరొక బౌల్లోకి సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.